ఓం సాయిరామ్. షిరిడి సదనా శ్రీ సాయి, సుందరవదన శుభదాయి, జగత్కారణ జయ సాయి, నీ స్మరణే ఎంతో హాయి. శిరమున వస్త్రము చుట్టితివి, చినిగిన కపిని తొడిగితివి, పకీరు వలె కనిపించితివి, పరమాత్ముడవనిపించితివి. చాందు పటేలును పిలిచితివి, అశ్వము జాడ తెలిపితివి, మహల్స భక్తికి మురిసితివి, సాయని పిలిచితే పలికితివి.
మన వ్యూయర్స్ అందరికీ, మన ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ ముందుగా గురు పౌర్ణమి శుభాకాంక్షలండి. బాబావారి చల్లని చూపు, చల్లని కరుణ మనందరిపైన ఉండి మనమందరము సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel S S V Harivillu. రెండు వేల ఇరవై నాలుగు హిందూ పంచాంగం ప్రకారం ఆషాఢంలో శుక్లపక్షంలో వచ్చే పౌర్ణమిని గురు పౌర్ణమి అంటామండి. ఆషాఢ పౌర్ణమి అని కూడా అంటాము. అయితే ఈ రోజున మహాభారతాన్ని రచించినటువంటి వేదవ్యాసుడు జన్మించిన రోజు కూడా ఇదే రోజండి. పురాణాల ప్రకారం భూమండలం మీద ప్రజలందరికీ కూడా జ్ఞానాన్ని అందించిన వారు వేదవ్యాసుల వారు. వారిని అందరం కూడా గురువుగా భావిస్తాము. అందుకే ఆయన పుట్టినరోజును మనం గురు పౌర్ణమిగా జరుపుకుంటాము. అంతేకాకుండా గురువులతో సమానమైనటువంటి బాబావారిని, దత్తాత్రేయ స్వామివారిని, పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామిని, అలాగే రాఘవేంద్ర స్వామిని కూడా గురు పౌర్ణమి రోజున పూజిస్తే చాలా మంచిదండి. గురుబలం వల్ల చాలా మంచి ప్రయోజనాలు ఉన్నాయి. ఈరోజు గురువు ఆశీర్వాదం తీసుకోవడం చాలా మంచిది. అయితే ముందుగా మన వీడియోలో పౌర్ణమి తిథి ఎప్పుడు ఉంది అనేది తెలుసుకుందామండి. జూలై ఇరవైవ తేదీ శనివారం ఐదు గంటల యాభై ఆరు నిమిషాలకు ప్రారంభమవుతుందండి. ఇరవై ఒకటవ తేదీ ఆదివారం నాలుగు గంటల పన్నెండు నిమిషాల వరకు, అంటే సాయంత్రం అప్పటి వరకు పౌర్ణమి గడియలు ఉన్నాయండి. గురు పౌర్ణమి పండుగ మనం చేసుకోవాలి. బాబావారిని ఇలాగే మనకి గురువు సమానులైనటువంటి వారిని మనం పూజించుకోవాలి అంటే ఇరవై ఒకటవ తేదీ ఉదయం పూజ చేసుకోవాలండి. అలాగే పౌర్ణమి పూజ చేసుకోవాలి అనుకునేటటువంటి వాళ్ళు శనివారం ఇరవయో తేదీన మనం పౌర్ణమి పూజలు చేసుకోవచ్చండి. సాయంత్రం చంద్రోదయం అయిన తర్వాత లలిత సహస్రనామ పారాయణం చేస్తే చాలా మంచిది. గురు పౌర్ణమి రోజున బాబావారిని పూజించుకోవడం ఇంకా మంచిదండి. భారతదేశంలో ఆషాఢ పౌర్ణమి నుండి నాలుగు నెలల పాటు చాతుర్మాసం పాటిస్తారండి. పూర్వకాలంలో శిష్యులు, గురువులు కూడా ఈ నాలుగు నెలల పాటు ఎలాంటి పర్యటనలు, దేశ సంచారాలు చేయకుండా ఒకే చోట తాత్కాలికంగా నివాసం ఏర్పాటు చేసుకుని ఉండేవారు. అప్పుడు శిష్యులు గురువుల దగ్గర నుంచి విజ్ఞానాన్ని సంపాదించుకునేవాళ్ళు. ఆ జ్ఞాన సముపార్జనలో మొదటి రోజును గురువును ఆరాధించడానికి ప్రత్యేకించేవారు. ఈ సాంప్రదాయం గురు పౌర్ణమిగా మారిందండి. అలా వచ్చిందండి మనకి ఈ గురు పౌర్ణమి పండుగ చేసుకోవడం అనేది.
ఇరవై ఒకటవ తేదీ ఆదివారం ఉదయం బాబావారికి పూజ చేసుకుంటే చాలా మంచిదండి. నేనైతే గురువుగా భావించేది బాబావారిని గురువుగా భావిస్తాను. ఇంకా మీకు ఇష్టం వచ్చిన స్వామిని, దత్తాత్రేయ స్వామిని కానీ, వీరబ్రహ్మేంద్ర స్వామిని కానీ, ఇందాక నేను ఇంతకుముందు చెప్పినట్టుగా మీకు ఏ దేవుడు ఇష్టమైతే, మీరు ఎవరైతే భగవంతుడిని మనం మీరు గురువుగా మీరు భావిస్తారో ఆయన్ని మీరు పూజించుకోవచ్చు. చక్కగా ఉదయాన్నే లేచి మీ పనులన్నీ ముగించుకుని తలస్నానం చేసి మన పూజా మందిరం దగ్గర పూజ చేసుకోవచ్చండి. లేదు చక్కగా మాకు పీఠాన్ని ఏర్పాటు చేసుకుంటాము, పీఠం దగ్గర మాకు పూజ చేసుకుంటే బాగుంటుంది, ఆ రోజంతా కూడా చాలా మైండ్ ఫ్రెష్గా ఉంటుంది, రూమ్లో ఎటు తిరుగుతున్నా ఇంట్లో ఎలా తిరుగుతున్నా కూడా స్వామి మా వైపే చూస్తున్నట్టుగా ఒక ప్రత్యేకంగా ఉంటుంది అనేవాళ్ళు చక్కగా ఒక పీటను ఏర్పాటు చేసుకుని నేను ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నట్టుగా అలంకారం చేసుకుని చక్కగా స్వామివారి చిత్రపటాన్ని కానీ ఇంకా ప్రతిమ కానీ ఉంటే ఇలా పూజ చేసుకోవచ్చండి. మనం ఏ పూజ చేసుకున్నా కూడా ఫస్ట్ గణపతికి పూజ చేసుకోవాలి. మన పూజలో ఎటువంటి విఘ్నాలు లేకుండా ఉండాలని స్వామికి మన శక్తి కొలది ధూపదీప నైవేద్యాలతో స్వామివారిని ముందుగా మనం పూజ చేసుకోవాలి. మీ దగ్గర వినాయకుడి విగ్రహము ఉంటే ప్రతిమ ఉంటే పెట్టుకోవచ్చండి. లేకపోతే ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా చక్కగా వినాయకుడిని పసుపుతో చేసుకుని చక్కగా కుంకుమతో అలంకారం చేసి అలా పూజ చేసుకోవచ్చు. గరికతో పూజ చేస్తే చాలా మంచిదండి, గణపతి త్వరగా ప్రసన్నమవుతారు. తర్వాత బాబావారి విగ్రహం ఉంటే ఇలా విగ్రహం పెట్టుకుని పంచామృతాలతో స్వామికి అభిషేకం చేసుకుంటే చాలా చాలా మంచిదండి. పంచామృతాలు అంటే మీకు తెలిసిందే కదా, ఆవు పాలు, ఆవు పెరుగు, తేనె, పంచదార, ఇంకా ఇంకా ఆవు నెయ్యండి. వీటినన్నిటినీ కలిపి మనం పంచామృతాలు అంటాము. ఈ పంచామృతాలతో బాబావారికి అభిషేకం చేసుకుంటే గురు పౌర్ణమి రోజున చాలా మంచిదండి. మన ఇంట్లో మనం చక్కగా చిన్న ప్రతిమను పెట్టుకుని ఇలా మన చేతులతో మనం స్వామివారికి అభిషేకించుకుని పూజ చేసుకుని స్తోత్రాలు చదువుకుని ఇంకా రకరకాల పాటలు పాడుకుంటూ ఉంటే ఎంత బాగుంటుందండి. చక్కగా చూడండి, సాధ్యమైనంత వరకు ఇలా చిన్న చిన్నగా పూజలు చేసుకుని మనం చాలా మనశ్శాంతిగా ఉండొచ్చండి. ఒక గుడికి వెళితేనే మనకు మనశ్శాంతి ఉంటుంది. లేదు ఇంకా మనం వెళ్ళట్లేదు, మనం ఎట్లాగా అనుకుని బాధపడేవారు, వృద్ధ వయసులో ఉన్నవాళ్ళు, పెద్దవాళ్ళు, మేము వెళ్ళలేకపోతున్నాము గురు పౌర్ణమికి బాబా టెంపుల్కి వెళ్ళలేకపోతున్నాము అనేది వాళ్ళు చక్కగా ఇలా ఇంట్లో పంచామృతాలతో అభిషేకం చేసుకుని స్వామివారిని పూజించండి. మీకు చాలా మనశ్శాంతి కలుగుతుంది. ఇంకా వీడియోలో నేను చూపిస్తున్నట్టుగా చక్కగా మనశ్శాంతిగా కూర్చుని అభిషేకం చేసుకోండి. అభిషేకం అయిన తరువాత స్వామివారికి హారతనివ్వండి. హారతి అంటే బాబావారికి చాలా ఇష్టమండి. నాలుగు హారతులు కూడా చాలా ఇంట్రెస్ట్గా నేర్చుకుంటారు చాలామంది, చాలా బాగుంటాయండి. వీలైన వాళ్ళు చక్కగా నేర్చుకుని హారతి పాట స్వామికి పాడుకుంటూ ఇలా హారతినివ్వచ్చు. ముద్ద కర్పూరంతో హారతినివ్వచ్చు, కర్పూరం బిళ్ళలతో హారతి ఇవ్వచ్చు. అలాగే ఇంకా పచ్చ కర్పూరంతో ఇచ్చారనుకోండి బాబావారికి చాలా ఇష్టమండి.
అభిషేకం అయిన తర్వాత శుద్ధ జలంతో ఒకసారి బాబావారిని శుభ్రపరచుకున్న తర్వాత ఒక ప్లేట్ పెట్టుకోండి. ఆ ప్లేట్ పైన గంధంతో కుంకుమతో అలంకారం చేసుకుని ఒక తమలపాకు నుంచి తమలపాకు పైన ఒక పీఠాన్ని ఏర్పాటు చేసుకోండి. లేదా కొంచెం బియ్యం పోసి పసుపు కుంకుమ వేసి బాబావారిని పెట్టుకోవచ్చండి. ఇలా పెట్టుకుని స్వామివారికి పూజ చేసుకోవాలి. ఇప్పుడు బాబావారి అష్టోత్తర శతనామావళి చదువుకుంటూ ఒక్కొక్క పువ్వునే స్వామికి సమర్పించుకుంటూ పోనీ అక్షంతలను సమర్పించుకుంటూ పూజ చేసుకోవచ్చండి. మీకు వచ్చిన పాటలు చక్కగా పాడుకోవచ్చు. బాబావారికి శనగల మాల అంటే చాలా ఇష్టం అండి. ప్రతి గురువారము కూడా శనగల మాలను విద్యార్థులు స్వామివారికి సమర్పించారు అంటే చాలా ఉన్నత స్థితిలోకి వెళ్తారు. ఎందుకంటే గురుబలం బాగా పెరుగుతుందనమాట. పౌర్ణమి రోజున సముద్ర స్నానం చేస్తే చాలా మంచిదండి. వీలైన వాళ్ళు సముద్ర స్నానం చేయొచ్చు. అలాగే అన్నదానం చేస్తే చాలా మంచిదండి. మన ఇంట్లో మన చేతులతో వంట చేసుకుని కనీసం ఒక ఐదుగురు కన్నా మనం భోజనం తీసుకెళ్ళి ప్యాక్ చేసుకుని మన ఇంట్లో తీసుకెళ్ళి పెట్టాము అంటే ఇంకా చాలా సంతోషం అండి. ఇంకా అలా కూడా చేయొచ్చు. అన్నదానం చేయాలి అనుకునే వాళ్ళు భారీ ఎత్తున మనం చేయలేం కాబట్టి ఇలా ఒక ఐదుగురు కన్నా మన ఇంట్లో మనం వండుకుని ఇలా ప్యాక్ చేసుకుని వెళ్ళి తీసుకొని వెళ్ళి వాడికి పెట్టచ్చండి. ఇంకా నైవేద్యం బాబాకి పాలకోవా అంటే చాలా ఇష్టమండి. ఇంకా అలాగే వంకాయ కూర అన్నా కిచడి అన్నా ఇంకా బాబావారికి చాలా ఇష్టం అనమాట. ఇవన్నీ నేను ఎందుకు చెప్తున్నాను అంటే సచ్చరిత్ర మనం గ్రంథం చదివినప్పుడు ఇవన్నీ కూడా ఉంటాయండి. బాబావారికి ఏమి ఇష్టమో, ఎలా ఉంటే మనల్ని బాబా ఇష్టపడతారు, మన పైన కరుణ చూపుతారు అనేది అంతా కూడా సచ్చరిత్రలో వివరంగా ఉంటుందన్నమాట. వీలైతే ఒకసారి సచ్చరిత్ర చదవటానికి ట్రై చేయండి. ఇంకా బాబావారికి హారతనివ్వచ్చండి. హారతికి నాలుగు పాటలు ఉంటాయి కదండి. ఒక పాటని చక్కగా పాడుకుంటూ బాబావారికి హారతినివ్వండి. లేదు మాకు రాదు అనుకుంటే ఫోన్లో పెట్టుకుని చక్కగా బాబావారికి హారతినివ్వండి.
పౌర్ణమి రోజున కొత్త పనులు ప్రారంభిస్తే చాలా మంచిదండి. అలాగే ఆధ్యాత్మికంగా మనం ఒక గ్రంథం చదవాలి అంటే గురు పౌర్ణమి రోజున చక్కగా స్టార్ట్ చేసి చదవచ్చండి. బాబావారి సచ్చరిత్ర కానివ్వండి, శ్రీ గురు చరిత్ర కానివ్వండి, బాబావారి లీలామృతం కానివ్వండి, ఈ మూడు గ్రంథాలు చక్కగా చదువుకోవచ్చండి. తర్వాత బాబావారి నక్షత్ర మాలిక యజ్ఞము అని ఒక బుక్ ఉంటుందండి. ఆ బుక్లో చాలా పాటలు ఉంటాయి, బాబావారికి సంబంధించినటువంటి పాటలు ఉంటాయి, చక్కగా నేర్చుకోవచ్చండి. ఏ రుణమైనా మనం తీర్చుకోవచ్చేమో కానివ్వండి, గురు రుణం మాత్రం ఎప్పటికీ తీర్చుకోలేనిదండి. గురు పాదుకలను కూడా మనం పూజ చేస్తూ ఉంటాము గురు పౌర్ణమి రోజున. అయితే గురువు యొక్క పాదాలు ఎందుకు ముఖ్యమైనవి అంటే సాంప్రదాయం ప్రకారం భగవంతుడే ఈ భూమి మీద సద్గురువుగా అవతరిస్తాడండి. గురువు పాదాల దగ్గర మనం కూర్చున్నాము అంటే భగవంతుని సన్నిధిలో కూర్చోవడం అనమాట. అంటే మనకు విద్యాబుద్ధులు నేర్పించినటువంటి గురువు పాదాలకు మనం నమస్కారం చేసుకున్నాము అంటే భగవంతుని దగ్గర మనం నమస్కారం చేసుకున్నట్టేనమాట. ఈ వీడియో మీకు కొంచెం డిస్టర్బెన్స్గా ఉంది అనిపిస్తుందండి. పీర్లు పండగ కదండి, ఈరోజు లాస్ట్ నైట్ అనమాట. అన్ని పీర్లు దూకుతాయి అనమాట. అయితే టైం కూడా ట్వెల్వ్ థర్టీ అవుతుందండి. ఇంకా నేను వాయిస్ ఇస్తూనే ఉన్నాను, ఇంకా అక్కడ పీర్లు దూకుతూనే ఉన్నాయన్నమాట. అలా సౌండ్ వస్తూనే ఉంది. ఈ ఒక్క వీడియోకి ఇలాగే ఉంటుందండి. ప్లీజ్ అండి, నన్ను అర్థం చేసుకోండి దయచేసి.
గురువుగారి దగ్గరికి వెళ్ళేటప్పుడు ఎప్పుడూ కూడా ఒట్టి చేతులతో వెళ్ళకూడదండి. దేవాలయానికి వెళ్ళేటప్పుడు ఎలా అయితే మనం తీసుకువెళ్తామో అలాగే దక్షిణ తాంబూలం తీసుకొని గురువుగారి దగ్గరికి వెళ్ళాలి. చక్కగా గురువు పాదాలకు నమస్కారం చేసుకొని ఆయన ఆశీర్వాదం మనం తీసుకోవడం గురు పౌర్ణమి రోజు ఎంతైనా మంచిది.
ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మీ శిల్పా సుధాకర్.